ఆ నిండా పాలో నేనే ఉండదాను, ఆ నేనే ఉండదాను. అయ్యా, అమ్మ లేరు అయ్య లేని పిల్లలని నేనే వరం అడిగినా, అందుకోసమే వీళ్ళకి నేనే దిక్కై ఈ లోకమంతా భావించి లోక లోకాలకు సంభవించే అధికారం ఇస్తా. నేను భూదేవతని, నేను వరం అడిగిన సొత్తుకు తీసుకొని అని చెప్పి వీళ్ళిద్దరు తీసుకొని, అయ్యా ఓ అయ్యా నస కృష్ణ ఏమంటారా లేవు. అయ్యా పెద్దోడా, నేను మీ షాకిని రమ్మడిగిన ఈ ఇద్దరు పిల్లలను తీసుకో, నీవు గొప్పవాడు అవుతావు, ఈ లోకమంతా నీకు మించిన వాడు ఎవడు అంతా నీదే ఉండదు, ఏమంటావు తీసుకో. నేను వల్లలో నీ సత్తు నాకు ఎలారా, నేను వల్లలో నీ సత్తు నాకేలా, నేను వల్లను. మట్టితోని చేసిన ఈ మాయా బొమ్మలు, మట్టితోని చేసిన ఈ మాయా బొమ్మలు, ఈ మాయా బొమ్మలు, ఈ మాయా బొమ్మలు, మట్టితోనేనైనా అఖండమైనరా, మట్టితోనేనైనా అఖండమైనరా.
అయితే నేను ఉరమడిగిన ఆ పిల్లలని వల్లనడవా? వల్లనడరా? ఎప్పుడు వల్లరా? ఎప్పుడు వీళ్ళతో పని లేదా? ఇలా దొరికి ఎవరా? నిజంగానా? పోయినట్టుంటే ఏం శిక్ష? పోం అడిగవా? పోన్. అరే పోరా, నీవెంత పోన్. సరే అయ్యా, లేకపోతే సరే ఇలా దొరికిపోతే శిక్ష ఉంటుంది. ఇలా తీసుకుపోయి పరలోకం తీసుకుపోతా. ఆ పరలోకం తీసుకుపోయి ఆ విశ్వనాథ్ చెప్పిన, అయ్యా విశ్వనాథ, ఓ అయ్యా విశ్వనాథ, రాయా వెంకటరాయ లేవు. ఓ ఈ పిల్లలని నీ బాధ్యత, నేను ఉరమడిగించి నేను బా నేను బాధ నుండి అందుకే ఆ భూలోకమున అంత రాక్షసులు అగ్గితమైన గమనం ఉన్నారు. వీళ్ళని వాడుకోరంట, వద్దంట, నీవు కాపాడుకో అయ్యా. ఈ అన్ని తినాలి కానీ ఆ పూలు తినొద్దు. ఏమంటావు? అందరికి పోవాలి కానీ ఆ కిందికి పోవద్దు, అంతటా వాళ్ళని హోటల్ కాడికి పోవద్దు, ఈయనే ఉండాలి అంటే నేను అడగాలి. అడుగుతారా? సరే మంచి ఉంటా, ఈయనే ఉంటారు, సంతోషంగా ఉండు, నేనుంటా మీకెందుకు అంట. పోయి వస్తా నేను ఎడికి పోయి వస్తాము. ఇప్పుడు ఆ కైలాసం దిగి ఈ భూలోకం రంగా అప్పుడు అంత రక్షాసులు అంతా మంద మందలున్నారే. అప్పుడు భూదేవి స్థాపన, భూదేవి విశ్వనాథం చేసిన దానికి నేను ఏడు వేల సంవత్సరాలు లోపిన ఇన్ని చేసినా కాదంట. సరే మీరే ఉండాలి, నా పిల్లలు ఉండాలి. మాటిచ్చి అయినాక చిరు అయిపోయింది, బొండు చిరు అయింది. ఆడనైనాక ఈ రక్షాసులు ఏం చేస్తున్నారు? అరే మీరందరూ ఈయన ఉండి నేను ఒక్కరిని పోయేస్తా. విశ్వనాథ అడగయ్యా, ఏమనడిగినాయు విశ్వనాథుడవయ్యా, అయ్యో నీవా. ఆ ఏమనడిగినాయు ఇవ్వవో విశ్వనాథ, అయ్యో నీవా. అయ్యా విశ్వనాథ, ఏం అడిగినా? అయ్యో రక్షాసమా రక్షాసమా, నీ ఏమడుతూ అడిగిస్తా
ఏం కావాలంటే
అడుగు.
ఏం కావాలంటే ఇస్తావా?
మర్చిపోయినా నేనా ఇస్తావా?
ఏం కావాలంటే అది ఇస్తుంది.
అడిగినది ఇస్తావా ఇవ్వవా విశ్వనాథుడా? ఏమడిగినా నాకు ఇస్తావా? అయ్యో రక్షాసమా, ఏమడిగిన ఇస్తా, ఏమే కానీ ఈ పుట్టగానక చీమె పురుగులనే మమునా, ఆ పుట్టగానక చిరు చీమె పురుగులు ఏమను చెదలుగానక ఈగ దోమలయ్యా, ఆ పాము తేల నువ్వు అదనంబుగానే మమున ఎల్కలు పందికోకులు జీవ జంతులనే మమ యువవా. అయ్యో రక్షాసమా, నీవేమడుతూ అన్ని ఇస్తిపో,
ఏం అడుగుతుంది?
అన్ని ఇస్తిపో.
అన్నీ ఇచ్చిపో.
నీవు అడిగినా అడగకున్నా నీ ఏమంటే అన్ని కలుగుతా పోయినా. సంతోషమాయే సంతోషమాయే అన్నీ అన్నీ నిండైనాక ఎలుకలు పెలుకలు తోవి చీమలు చేసినది. ఆ తీసుకుపోయి పరలోకంలో పెట్టినంతే ఆడికి తోవ చేసింది. అప్పుడు నెమ్లి అవతారం వేసి నోట్లో పట్టుకుపోయి తీసుకు అవతలిసింది. ఎత్తి నిజరూపం ఎత్తి ఆత్మబాంధులు అనుకున్నాడు కూర్చొని నీకేం పర్వాలేదా? అదే ఆత్మబాంధులు ఇద్దరు. ఆ గాలియమ్మ మేల్కొన్నది, ఆత్మబంధులు అనుకున్నాడు. ఆత్మబంధు ఎవరయ్యా? ఎవరైనా అనుకోండి గుర్ర గుర్ర అని చెప్పి వాడుగా ఆడు ఆడొస్తుందిగా. పోయినాక గాలియమ్మ మేల్కొన్నది. అప్పుడు ఈ ఆత్మ మహాత్ముడు పోయిండు. పోయినాక ఏడ్చింది గాలియమ్మ. ఏమని ఏడుస్తున్నది? ఊకేడుస్తుంది, అమ్మా అమ్మా అమ్మో ఏడవకు ఏడవకు ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవకు వచ్చినా కదా ఇన్ని దినాలు పోతావు, ఇట్లా పోతావు, నా మాకు తింటానా, మాకు ఎవరు దిక్కంటే నేనే దిక్కు అన్నాను. ఏం తిన్నా ఏం తింటున్నాం? ఏడవకు ఏడవకు తొలకపోతా నిలబడికి వచ్చింది. అయినా అయినా అప్పుడు గాలి మధ్య వచ్చి, అమ్మా ఏమైంది, మేము ఇంటి రోజులకు వచ్చిన దుఃఖం వచ్చింది, మాకెవరి దిక్కు అంటే నేనే దిక్కున్నా కదా. సరే మరి ఎన్ని దినాలు ఏం తిన్నాను బిడ్డ అంటే ఇది తిన్నాం అది తిన్నాం చెప్పి చేసిన. ఇప్పుడు ఇప్పుడు అన్ని రకాలు చూడండి. అబ్బా
ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయినాయి.
ఆ ఇప్పుడనే మనతో నావన్నీ వసగించేదే. ఇప్పుడు నేమము నేమము అన్నీ వసగించేదే, అన్నీ వసగించేదే, అన్నీ కూర్చోండి కూర్చో కూర్చో.